కాదు, ఎన్నికల్లో ఒకసారి ఎక్కువ సీట్లు రావచ్చు, ఒకసారి తక్కువ సీట్లు రావచ్చు. 10 సంవత్సరాల కాలంగా అసెంబ్లీలోకి అవకాశమే లేకుండా ఉన్నాం. అయినంత మాత్రాన ప్రజల పక్షాన మాట్లాడడం లేదా, మేము వారికి అండగా నిలబడడం లేదా, వారి యొక్క సమస్యలు మన సమస్యలుగా తీసుకొని పోరాటం చేయడం లేదా? మరి ఈరోజు రాజకీయాలంటే ఎట్లా అయిపోయినా మీరు గమనించండి. రాజకీయాలంటే వ్యాపారం అయిపోయినాయి. రాజకీయాలంటే వ్యాపారం. ఎవరు ఎంపీలుగా పోటీ చేస్తా ఉన్నారు, ఎలాంటి వాళ్ళు? ప్రజల్లో ఉన్నట్టు వల్ల, విద్యార్థి ఉద్యమాల్లో ఉన్న వల్ల, ప్రజా ఉద్యమాల్లో ఉన్నట్టు వల్ల, రైతాంగ ఉద్యమాల్లో ఉన్నట్టు వల్ల, లేదా అదేవిధంగా మేధావులు ఉన్నటువంటి ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తున్నారా? వాళ్ళు రావడం లేదు. 500 కోట్లు, 5,000 కోట్లు, 6,000 కోట్లు, 10,000 కోట్లు డబ్బులున్నట్టు వాళ్ళు ఈరోజు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా అవతారం ఎత్తా ఉన్నారు. వాళ్ళు నిన్నటి వరకు ఏ ప్రజా సమస్య పైన, ఏ ప్రజలతో కలిసి వాళ్ళు పోరాటం చేయలేదు. వారికి ఉన్నటువంటి పెట్టుబడి డబ్బు. ఆ డబ్బుతో రాజకీయాలు చేస్తా ఉన్నారు. డబ్బుతో రాజకీయాలు చేసేటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు గెలిచి పార్లమెంటుకు పోతే వాళ్ళు మా సారా కాంట్రాక్ట్ల వ్యాపారం ఎలా జరగాలి, మా ఎర్రచందనం బిజినెస్ ఎలా జరగాలి, మా భూ కబ్జాలకు ఎక్కడ యథేచ్ఛగా దోపిడీకి లైసెన్సులు కావాలి, మేము ఇసుక కుంభకోణాలకు ఎలా పాల్పడాలి, ప్రజల ఆస్తులు ఏ విధంగా కొల్లగొట్టాలి అనేటువంటి అలాంటి ఆలోచనలతోనే పరిపాలన చేస్తున్నారు తప్ప రైతాంగ పక్షాన మాట్లాడుతున్నారా? పోనీలే, మీరు చెప్పినట్టే మన ప్రధానమంత్రి చాలా బలమైనటువంటి వాడు. మొన్న మణిపూర్లో జరిగినటువంటి ఘటన 79 రోజులు, ఒక రోజు కాదు. ఇక్కడ మహిళలంతా చాలా మంది ఉన్నారు. నరేంద్ర మోడీ అంటే ఆయన బ్రహ్మాండంగా మాట్లాడతారనేటువంటి ఒక ఫీలింగ్ లో ఆయన చెప్పేటువంటి దాంట్లో కూడా కొట్టుకోయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. 79 రోజులు, ఒక్క రోజు రెండు రోజులు కాదు, 79 రోజుల పాటు మణిపూర్లో కుకీల మధ్య, నాగాల మధ్య తగు పెట్టి బీజేపీ అక్కడ ఒక కుంపటి రాజేస్తే ఆ కుంపటిలో మహిళల యొక్క బట్టలు ఇప్పి భారత జాతీయ పతాకాన్ని వారి ఒంటి మీద కప్పుకునే చేసి 79 రోజుల పాటు ఊరేగిస్తే ఈ ప్రధానమంత్రి 80 ఇంచుల ఛాతీ ఉన్నటువంటి ప్రధానమంత్రి ఒక్క మాట మాట్లాడలేదు. ఇంతకంటే అన్యాయం, ఇంతకంటే దరిద్రం ఈ భారతదేశానికి పట్టిందా? అలాంటి దాన్ని ఎవరు ముందుకు తీసుకొని వచ్చారు? కామ్రేడ్ యాని రాజా. నిన్న రాహుల్ గాంధీ గారి చేతిలో వయనాడులో, కేరళలో ఓడిపోయినటువంటి కామ్రేడ్ యాని రాజా గారు అలాంటి దాన్ని వెలికి ఈ సమాజానికి బయటికి చెప్పారు. కాబట్టి కమ్యూనిస్టులు మహిళల పక్షాన, విద్యార్థుల పక్షాన, యువకుల పక్షాన, రైతాంగం పక్షాన, అన్ని వర్గాల పక్షాన నిలబడి ఈ దేశం బాగుండాలి, ఈ దేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని జాతులు సమన్వయంతో బ్రతకాలని పోరాటం చేసేటువంటిది, అలాంటిది ప్రజల పక్షాన నిలిచేటువంటిది కమ్యూనిస్టు పార్టీ. అలాంటి కమ్యూనిస్టు పార్టీని భవిష్యత్తులో మీరందరూ కూడా ఎక్కడ ఉన్నా, ఎందుకు ఏమని చెప్తున్నంటే రామారావు గారు అమెరికాలో ఉంటారని ఎవరో చెప్పారు. మరి అమెరికాలో ఉంటారో ఇక్కడ ఉంటారో నాకు తెలియదు. పెద్ద ఆయన అయితే ఇక్కడే ఉన్నారు. నాకు పరిచయం అంటే పెద్ద ఆయన, నేను పరిచయం లేదు, నాకు ఆయన పరిచయం లేదు, కానీ నన్ను చూశాడని చెప్పి ఆయన చెప్పాడు. కాబట్టి ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ దేశం ఏగినా ఎందు కాలిడినా, ఏ దేశం ఏగినా ఎందు కాలిడినా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపురా నీ తల్లి నిండు గౌరవని రాయప్రోలు సుబ్బారావు గారు చెప్పినట్టు నువ్వు ఎక్కడ ఏ దేశంలో ఉన్నా నిన్ను కన్నటువంటి ఒక తండ్రి కమ్యూనిస్టు. నువ్వు పుట్టడానికి ఆయన హేతువైనటువంటి కారణం కమ్యూనిస్టు. అలాంటి ఆయన కడుపున పుట్టేందుకు మీరందరూ కూడా ధన్యజీవులు అని చెప్పి మేము మీ తరం వారిగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మన ఇంట్లో భగత్ సింగ్ పుట్టకూడదు, మన ఇంట్లో అల్లూరి సీతారామరాజు, మన ఇంట్లో చెగువేరా పుట్టద్దు, పక్క వాళ్ళ ఇళ్ళలో పుట్టాలి. మనం మాత్రం వాళ్ళు చేసే త్యాగాలు, వాళ్ళు అర్పించే ప్రాణాలకు మనం సౌకర్యాలు పొందాలని భావించేటువంటి సమాజం నేడు నడుస్తా ఉంది. అలాంటి సమాజంలో వారి కుమారులు కూడా కమ్యూనిస్టులుగా మెలిసినటువంటి ఉన్నత ఆశయాలు, ఆయన సోషలిజం కోసం పోరాటం చేశాడు. 100 సంవత్సరాల పాటు దాదాపు 86లో చనిపోయాడు. అంటే 60-65 సంవత్సరాలకే ఆయన మరణించాడు. ఆయన కలలు కన్నటువంటి సమాజం దోపిడీ లేని సమాజం కావాలన్నాడు. ఆ దోపిడీ లేని సమాజం.